ప్రచారంలో భాగంగా పి గన్నవరం మండలం అయినటువంటి గంటి పెదపూడి గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ అయినటువంటి శ్రీ పల్లి మోసే గారు జనసేన తరఫున ఆశయాలకు ఆకర్షితుడై నా మిత్రుడు, నాతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో జనసేనలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది చాలా విజయానికి నాందిగా భావిస్తున్నా. ఇదే క్రమంలో ఇక్కడ వందలాది మంది ఆయనతో పాటు కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నుండి జనసేన పార్టీలోకి జాయిన్ అవడం కూడా జరిగింది నా సమక్షంలో. ఈ ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. ఇది ఘన విజయానికి నాందని అనుకుంటున్నా. అంతేకాకుండా మా ప్రాంతమైనటువంటి గంటి గంటి పెదపూడి గ్రామం ఈ ప్రజలంతా కూడా చాలా ఉత్సాహంగా ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ముచ్చులవారిపేట, చింతవారిపేట, ఊరుమూడి గ్రామాల్లో కూడా తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై భీమ్.
జనసేన పార్టీలో మా అన్న, నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, నా ఆప్తుడు, ఈయన సమక్షంలో నేను జాయిన్ అవ్వడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అలాగే మరి ఐదు సంవత్సరాలుగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. అప్పుడు నాకు ఏ మాత్రం గౌరవం లేకుండా, ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా నన్ను అనేక ఇబ్బందులు గురి చేశారు. ఆ కారణంగా మా గ్రామ గ్రామస్తులు అందరూ కూడా ఆందోళన చెంది, నువ్వు ఇక్కడుంటే మా విలువలు కూడా తగ్గిపోతున్నాయి, కాబట్టి నువ్వు జనసేనలోకి వెళ్ళడమే మంచిదనేసి నన్ను ప్రోత్సహించి మా అన్నగారి దగ్గరికి, జనసేన దగ్గర నన్ను పంపడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే మరి మా గ్రామంలో ఎంతో కాలంగా ఈ మట్టి మాఫియా అన్నదే చాలా విపరీతంగా జరుగుతుంది. దాని మీద ఎన్నో పోరాటాలు చేశాను. మరి దాన్ని మా అన్న తోడయ్యాడు కాబట్టి నేను ఖచ్చితంగా ఆపగలుగుతామనే నమ్మకం నాకుంది. అన్న కూడా నాకు సహకరించి మరి ఆ ఆటలు కట్టిస్తారని నేను అనుకుంటున్నా. అలాగే మరి ఇక్కడికి వచ్చిన జన సందోహాన్ని చూసి నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న కోసం, అలాగే తెలుగుదేశం కోసం, అలాగే బీజేపీ కోసం, అందరి కోసం కూడా పనిచేస్తాననేసి, వాళ్ళందరి విజయం కోసం నేను కృషి చేస్తాననేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి అన్న అయితే జనసేన గ్లాసు గుర్తుకు ఓటేయండి. అలాగే మరి మాతూరు గారు ఏదైతే తెలుగుదేశం నుంచి నిలబడుతున్నారో ఆయనకి సైకిల్ గుర్తుకి ఓటేసి ఇద్దరిని కూడా అఖండమైన విజయంతో గెలిపించాలనేసి గెలిపిస్తారని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks తెలుపుకుంటూ.